శౌర్య అస్మిత చెప్పిన చోటుకి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అస్మిత గొంతు పట్టుకొని నిన్ను చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అస్మిత నన్ను వదలండి సార్ అని చెప్పి శౌర్య చేతిని విడిపించుకుంటుంది. చూడండి సార్, ఇక్కడ నా ప్రాణాలు మీరు తీయాలని చూస్తే అక్కడ మీ రామలక్ష్మి చచ్చిపోతుంది అని చెప్పి తన ఫోన్లో రౌడీలు రామలక్ష్మిని చంపుతున్న వీడియోని శౌర్యకి చూపిస్తూ ఉంటుంది. దాంతో శౌర్య నో, నా రామలక్ష్మికి ఏమీ కాకూడదు, ఏం చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మీ రామలక్ష్మి ప్రాణాలతో ఉండాలంటే ఇప్పుడే ఇక్కడే మీరు నా మెడలో తాళి కట్టాలి, మీకు అది తప్ప మరొక ఆప్షన్ లేదు అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. దాంతో శౌర్య పీటల మీద కూర్చుంటాడు. మరోపక్క శౌర్య అస్మితని పెళ్లి చేసుకుంటున్న వీడియోని రఘురామ్కి ఎవరో ఫోన్లో చూపిస్తూ ఉంటారు. దాంతో రఘురామ్ ఆవేశంగా శౌర్య పెళ్లి ఆపడానికి వస్తూ ఉంటాడు. మరోపక్క రామలక్ష్మి రౌడీల నుండి తప్పించుకుంటుంది. రౌడీలు తన వెంట పడుతూ ఉంటే ఒక పెద్ద కర్ర తీసుకొని ఆ రౌడీలను కొడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.